Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో నిన్న కూడా మనం ఆల్రెడీ కొన్ని కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. అది మనకి ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉంటుంది, మీరు కావాలంటే చూసుకోవచ్చు అనమాట. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే అంటే ఎవరైతే కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ టాపిక్ వైజ్ కనుక కావాలి బిట్ బ్యాంక్ అని అనుకుంటే వాళ్ళు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ప్రైస్ అనేది మీకు 59 రూపీస్, వ్యాలిడిటీ 6 మంత్స్ ఉంటుంది. అయితే మీకు ఏప్రిల్ నుంచి అంటే ఆల్మోస్ట్ మీకు మార్చ్ కూడా ఇస్తాను నేను. మార్చ్ నుంచి కూడా మీకు నెక్స్ట్ 6 మంత్స్ వరకు కూడా మీకు ప్రతి నెల కూడా 2 పీడిఎఫ్లు వస్తాయండి. ఒక్కొక్క పేజ్ కూడా అంటే ఒక్కొక్క పీడిఎఫ్ మీకు దాదాపు 50 పేజీలు ఉంటుందన్నమాట. ఇంటర్నేషనల్, నేషనల్, అలాగే స్పోర్ట్స్, అవార్డ్స్, మొత్తం అన్ని టాపిక్స్ కూడా మీకు అందులో మిక్స్ చేసి కవర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు క్విక్ రివిజన్ పీడిఎఫ్లు ఇస్తాను. అట్ the same time ఏంటంటే మీకు ఎంసీక్యూ పీడిఎఫ్లు కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా మంచి కోర్స్ ఇది. దీంతోపాటు మీకు వీడియో క్లాసెస్ కూడా వేరే వేరే సబ్జెక్టులకు సంబంధించి ఉన్న హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీకి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. మీరు కావాలంటే చూడొచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఐసీసీ చైర్మన్గా 2024 ఆగస్టు 27న ఎంపికైంది ఎవరంట? ఓకేనండి, ఐసీసీ అంటే ఏంటి మనకి? ఓకే, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అనమాట. సో మరి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఎంపికైంది ఎవరని అడుగుతున్నారు మనకి ఇక్కడ. మరి బేసిక్గా తీసుకుంటే ఆప్షన్స్ చూద్దామండి. జైషా, అలాగే Greg Barclay and Sourav Ganguly and Anil Kumble అండి. సో వాస్తవానికి తీసుకుంటే జైషా గారు అనమాట. ఈయన యాక్చువల్ ఆల్రెడీ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి బీసీసీఐలో కార్యదర్శిగా ఉన్నారండి. ఈయన డిసెంబర్ 1వ తారీఖు నుంచి కూడా 2 సంవత్సరాల పాటు ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అంటే ప్రపంచంలోని మొత్తం టోటల్ క్రికెట్ అంతటికి సంబంధించినటువంటి హైయెస్ట్ బోర్డు అనమాట అది యాక్చువల్లీ. సో దానికి చైర్మన్గా అయితే ఏకగ్రీవంగా యునానిమస్గా ఎలక్ట్ అవ్వడం జరిగిందండి. అలాగే అట్ the same time ఏంటంటే యంగెస్ట్ ఐసీసీ చైర్మన్ ఇతను 35 ఇయర్స్కే ఈయన చైర్మన్ అయితే అవడం జరిగిందనమాట. అలాగే మరి భారత్ నుంచి ఇదివరకు ఓకే ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దామండి. ఒకరు జగన్మోహన్ దాల్మియా గారు, అలాగే శరద్ పవార్ గారు అండ్ అలాగే ఎన్ శ్రీనివాసన్ గారు అండ్ శశాంక్ మనోహర్ గారు are the Indians to have the held the post of the chairman of ICC before అనమాట. Dalmiya the first Indian to have been sworn as the chairman అనమాట. He served in the role from 97 నుంచి 2000 వరకు జగన్మోహన్ దాల్మియా గారు ఉన్నారనమాట యాక్చువల్లీ. ఓకే, అలాగే శరద్ పవార్ గారు తీసుకుంటే 2010 నుంచి 2012 వరకు ఉన్నారనమాట ఐసీసీ చైర్మన్గా. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకుంటే క్రికెట్కి సంబంధించినటువంటి పొజిషన్ అనమాట ఇది యాక్చువల్లీ. డెఫినెట్గా దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ రావచ్చు. లేదు అంటే మనకి ప్రీవియస్గా లేదంటే ఫస్ట్ పర్సన్ ఎవరైనా కూడా మనకి అడిగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. రైట్, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ప్రపంచ విద్యా పర్యవేక్షణ నివేదికను ఎవరు విడుదల చేశారంట రీసెంట్గా అనమాట. యాక్చువల్లీ ప్రపంచ విద్యా పర్యవేక్షణ, ఓకేనండి, దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఎవరు రీసెంట్గా విడుదల చేశారంటే UNO, UNESCO, UNICEF and UNDP అండి. వాస్తవానికి తీసుకుంటే ఇది ఇచ్చింది యునెస్కో అనమాట యాక్చువల్లీ. సో మనకు వాస్తవానికి తీసుకుంటే పేరులోనే యునెస్కోకి మనకి ఎడ్యుకేషన్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. United Nations Education Scientific and Cultural Organization అనమాట. సో వీళ్ళు అనమాట రిలీజ్ చేశారండి. యునెస్కో వచ్చేసి మనకి ప్యారిస్లో ఉంది. ఓకేనండి, అలాగే యూనిసెఫ్ అయితే మనకి న్యూయార్క్లో ఉందన్నమాట. యుఎన్ఓ కూడా న్యూయార్క్లోనే ఉంది. యుఎన్డిపి వచ్చేసి మనకి ఇది కూడా న్యూయార్క్లోనే ఉంది, యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనమాట యాక్చువల్లీ. మరి ఒకసారి తీసుకుందామండి ప్రపంచ పర్యవేక్షణ నివేదిక. ఓకే, జెమ్ పేరిట అనమాట రూపొందించిన నివేదికను ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థ అనమాట ఇది యాక్చువల్లీ యునెస్కో అనేది రిలీజ్ చేసింది అనమాట. మరి క్లైమేట్ కమ్యూనికేషన్ కెనడాలో ఓకే యూనివర్సిటీలు కలిపి జూలై 14న విడుదల చేయడం జరిగిందనమాట. వాతావరణ మార్పులు పలు దేశాల్లో విద్యాభ్యాసానికి, విద్యా ప్రగతికి ఓకే విఘాతం కలిగిస్తున్నాయి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏదైతే క్లైమాటిక్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఈ క్లైమాటిక్ చేంజెస్ అనమాట ఎడ్యుకేషన్కి ఏ విధంగా ఇవి డిస్టర్బ్ చేస్తున్నాయన్న కాన్సెప్ట్తో అనమాట దీన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రతలు, ఓకే అంటే high level of temperature. Next కార్చిచ్చులు అంటే అర్థం అంటే బుష్నల్ అనమాట. యాక్చువల్లీ ఇంగ్లీష్లో బుష్నల్ అంటారు. ఏమిటి కార్చిచ్చు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద అడవులు ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్ అడవిలో ఏదైనా సరే ఓకే హీట్ కనుక జనరేట్ ఏదైనా సరే చెట్లు కాలటం మొదలు పెడితే మొత్తం అడవులంతా కూడా అలాగే అయిపోతుంది అనమాట. 2020లో మనకి ఓకే ఈ బుష్నెల్స్ అనేది ఆస్ట్రేలియాలో రావడం వల్ల దాదాపు 100 బిలియన్లు, 1 బిలియన్ కాదు 100 బిలియన్ల ఓకేనండి జంతు సమూహాలు అంటే పక్షులు అలాగే ఆ అడవుల్లో ఉండే జంతువులు అన్నీ కూడా పాపం చనిపోయాయి అనమాట. యాక్చువల్లీ వెరీ సాడ్ మూమెంట్ అది యాక్చువల్లీ. ఓకే సో మరి ఓకేనండి, సో ఇలాంటివి కానీ లేదంటే తుఫాన్లు రావడం వల్ల కానీ వరదలు, కరువు, వ్యాధులు, ఓకేనండి సముద్ర మట్టాలకు పెరుగుదల, ఇటువంటి పరిమాణాల ఓకేనండి పరిణామాలన్నీ కూడా ఏంటంటే ఎడ్యుకేషన్కి అనమాట, అంటే విద్యా అభివృద్ధికి అనమాట అవరోధాలుగా అనమాట ఈ యునెస్కోకి సంబంధించినటువంటి రిపోర్ట్ చెప్పడం జరిగిందండి. మరి నివేదికల ముఖ్యాంశాలు ఏంటంటే వాతావరణ మార్పుల ప్రభావం దిగువ మరియు మధ్యస్థాయి ఆదాయ దేశాల్లో ఎక్కువగా ఉందంట. ఓకేనండి, ఈ కారణంగా పలు దేశాల్లో పాఠశాలలు మూతపడుతున్నాయి, డ్రాప్అవుట్లు పెరుగుతున్నాయి. డ్రాప్అవుట్లు అంటే అర్థం ఏంటి? స్కూల్స్కి వెళ్ళటం మరి మిడిల్లో మానేయడం అనమాట. యాక్చువల్లీ గత 20 సంవత్సరాల్లో స్కూల్ మూతపడడం గల కారణం ఏంటంటే 75% తీవ్రమైనటువంటి వాతావరణ మార్పుల వల్లనే ఎక్కువ డ్రాప్అవుట్స్ అనేది వచ్చాయంట. అలాగే స్కూళ్ళు కూడా మూతపడిపోయాయని చెప్పేసి మనకి ఈ రిపోర్ట్ అయితే చెప్తుంది. మరి ఇంకా తీసుకుంటే 29 దేశాల్లో ప్రధానంగా అంటే ఆగ్నేయ ఆసియా దేశాల్లో అంట 1969 నుంచి 2012 మధ్య సగటున మించి ఉష్ణోగ్రతలు నమోదు కాగా ఈ ప్రభావం పాఠశాల మీద పడింది. ఇలాంటి ఉష్ణోగ్రతలు ఉన్నటువంటి చోట పిల్లలు మిగిలిన ప్రాంతాల కంటే సగటున ఓకే 1.5 ఓకే అంటే 1.5 ఇయర్ ఎడ్యుకేషన్ నష్టపోయినట్టు అనమాట అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఇండియాలో తీసుకుంటే ప్రజల తొలి 15 ఏళ్ల జీవితంపై అధికమైనటువంటి వర్షపాతాలు ప్రభావితం చూపుతున్నాయి. అంటే వర్షపాతం అనేది ఎక్కువగా ఉండడం అనేది కూడా చూపిస్తుంది తుఫాన్లు రావడం వల్ల. 5 ఏళ్ల వయసులో పదజాలం నేర్చుకోవడం పైన, 15 ఏళ్ల వయసులో గణితం, ఆలోచన నైపుణ్యాల అభ్యాసం పైన ప్రతికూలమైనటువంటి ప్రభావం పడుతుంది. ఎందుకంటే at the age of 5 years ఏంటంటే మనం ఏదైనా సరే లాంగ్వేజ్ నేర్చుకోవాలని అనుకుంటే చాలా చిన్నప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మనం డిగ్రీ లేదా బీటెక్ వచ్చిన తర్వాత నేర్చుకునే ఇంగ్లీష్ కంటే చిన్నపిల్లలు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఇంగ్లీష్ అనేది చాలా ఫ్లూయెంట్గా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు కనుక మనం కూడా నేర్చుకుంటే మనం కూడా మాట్లాడి ఉండేవాళ్ళమే. అంటే మీలో చాలామంది నేర్చుకుని ఉండొచ్చు చిన్నప్పుడే. జనరల్గా ఏంటంటే మనకి చిన్నప్పుడు అంటే బాగా మన చైల్డ్హుడ్లో ఏదైతే మనం లాంగ్వేజ్ అనేది బాగా నేర్చుకుంటామో సో అది మనకి బాగా అడ్వాంటేజ్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో అలాగే అట్ the age of 15 తీసుకుంటే మ్యాథమెటిక్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి క్రియేటివ్ థింకింగ్, ఇవన్నీ కూడా మనం ఏంటంటే మన కంప్యూటర్స్ నేర్చుకోవడం ఇవన్నీ కూడా ఏంటంటే అంటే 15 years వయసులో నేర్చుకోవడం అంటే వీటి మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది అనమాట యాక్చువల్లీ వర్షపాతం కానీ, అంటే అధిక వర్షపాతం కానీ వీటి వల్ల అనమాట. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి నివేదికను మనకి యునెస్కో అయితే ఇవ్వడం జరిగిందండి. మరి నెక్స్ట్ చూడండి, risk manager of the year of the award అనమాట. అంటే risk manager of the year award అనమాట. ఓకే, లండన్కి చెందినటువంటి పబ్లిషింగ్ హౌస్ అనమాట ఇచ్చిందనమాట రీసెంట్గాను. ఓకే, అయితే ఈ సెంట్రల్ Banking నుండి తీసుకున్నటువంటి భారతదేశ సంస్థ ఇది ఇండియాలో అనమాట ఎవరికి ఇచ్చారు? ఓకేనండి, తీసుకుంటే సెబీ, నాబార్డు, ఆర్బీఐ, ఐఆర్డిఏ అండి. ఆర్బీఐ వాస్తవానికి తీసుకుంటే ప్రపంచంలో ఉన్న బ్యాంకులకి సంబంధించింది అనమాట ఇది యాక్చువల్లీ. సో ఇండియాలో సంస్థ నేను జస్ట్ నేను మీకు ఆప్షన్స్లో ఇవ్వడం కోసం అలాగ ఇచ్చాను మీకు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. So ఆర్బీఐకి అనమాట risk manager of the okay year 2024 award వచ్చిందండి. ఓకే, ఇంటర్నేషనల్ అవార్డు ఇది. లండన్కి చెందినటువంటి పబ్లిషింగ్ హౌస్ సెంట్రల్ Banking నుంచి risk manager of the year అవార్డును అందుకున్నట్లు ఆర్బీఐ తెలిపింది. రిస్క్ కల్చర్ అవగాహనను మెరుగుపరిచినందుకు బెస్ట్ రిస్క్ మేనేజర్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనండి, రిస్క్ మేనేజ్మెంట్ అంటే జనరల్గా ఏంటండి అంటే ఒక బ్యాంక్ అనేది లోన్స్ ఇచ్చేటప్పుడు ఎలాంటి రిస్క్ని ఫేస్ చేస్తుంది. ఓకేనండి, ఎగ్జాంపుల్ తీసుకుంటే బ్యాంకులు అనేవి ఓకే సరైనటువంటి సంస్థలకు కానీ లేదా సరైన పర్సన్స్కి కనుక లోన్స్ కనుక ఇవ్వకపోతే, అంటే అన్నీ చెక్ చేసి ఇవ్వకపోతే అంటే ఎన్పిఎల్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది, నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్. ఎందుకంటే ఒక బ్యాంక్కి అసెట్ ఏది అంటే లోను. ఎందుకంటే బ్యాంక్స్ అనేవి లోన్స్ మీద డిపెండ్ అవుతాయి యాక్చువల్లీ. ఎందుకంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రియారిటీ సెక్టార్లో ఒకలాగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రియారిటీ సెక్టర్ అంటే అగ్రికల్చర్ కానీ వీటికి సంబంధించింది అనమాట. ఇండస్ట్రియల్ సెక్టార్కి ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, పర్సనల్ లోన్స్ ఒక rate of interest, house constructions ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇలా ఏంటంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట లోన్స్ అనేవి ఇచ్చినప్పుడు బ్యాంకులు ఇచ్చినప్పుడు వాటిని వసూలు చేసుకోవడంలో కనుక విఫలమైతే అవి ఎన్పిఎల్గా ఉండిపోతాయి. ఎందుకంటే డిపాజిట్లు అంటే ఏంటి, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ రికరింగ్ డిపాజిట్ల మీద తిరిగి బ్యాంకులే డబ్బులు ఇవ్వాలన్నమాట ఎవరైతే డిపాజిటర్స్ ఉంటారో వాళ్ళకి. సో ఇక్కడ ఏంటండి అంటే ఇలా ఇవ్వడంలో రిస్క్ మేనేజ్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే కాన్సెప్ట్కి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న మెజర్మెంట్స్కి అనమాట ఓకే ఈ అవార్డు అయితే వచ్చిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇండియాలో మొత్తం ఆర్బీఐకి సంబంధించి అంటే ఇండియాలో బ్యాంకింగ్కి సంబంధించి మొత్తం ఓవరాల్గా మనకి ఆర్బీఐ మానిటర్ చేస్తుందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున ఓకేనండి మనోరంజన్ మిశ్రా గారి అవార్డు తీసుకున్నారంటే గత కొంతకాలంగా ఆర్బీఐ దూకుడుగా ఉంది, కస్టమర్లకు సేవల పట్ల ఏమాత్రం నిర్లక్ష్యంగానూ బ్యాంకులను విడిచిపెట్టట్లేదు, చర్యలు తీసుకుంటున్నదనమాట. అదే సమయంలో రిస్కుల గురించి ఖాతాదారులకు కూడా ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తుంది. అంటే ఈ బ్యాంకులు ఇచ్చే రిస్కులతో పాటు ఓకే ఏదైతే సైబర్ క్రైమ్ అనేది ఎక్కువ అవుతుందో ఓకేనండి, సో దానికి సంబంధించి కూడా ఎలాంటి రిస్కులు ఉంటాయి, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం కానీ లేదంటే రకరకాల విషయాల్లో అనమాట ఓటీపీలకు సంబంధించి కానీ ఇలాంటి విషయాల్లో కూడా రిస్క్ అనేది ఏ విధంగా ఓకే తగ్గించుకోవాలని చెప్పేసి కస్టమర్లకు ఎప్పటికప్పటికి ఫ్రాడ్లకు సంబంధించిన మెసేజ్ అవి ఇవ్వడం అనేది ఓకే ఆర్బీఐ చేస్తున్నది అందుకు అనమాట వీళ్ళకైతే ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా.
రైట్, నెక్స్ట్ చూద్దామండి. పెన్ పెంటర్ అవార్డు అనేది ఎవరికి వచ్చిందంట? ఓకేనండి, పెన్ పెంటర్ అవార్డు ఎవరికి వచ్చింది? ఆప్షన్స్ చూద్దాం. జుంపా లహరి, అరుంధతి రాయ్, సల్మాన్ రష్దీ అండ్ విక్రమ్ సేత్ అండి. అరుంధతి రాయ్ గారికి అనమాట. గాడ్ ఆఫ్ స్మాల్ థింగ్స్ అన్న పుస్తకంతో బాగా పాపులర్ అనమాట అరుంధతి రాయ్ గారు. ఇంకా చాలా పుస్తకాలు రాయడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే ప్రముఖ రచయిత అరుంధతి రాయ్కు పెన్ పెంటర్ అవార్డు 2024 పురస్కారం దక్కిందండి. అక్టోబర్ 10న జరిగేటటువంటి ఒక కార్యక్రమాలు అనమాట ఆమెకి ఈ అవార్డు అయితే ఇస్తారండి. ఇంగ్లీష్ పెన్ అనే స్వచ్ఛంద సంస్థ 2009లో స్టార్ట్ చేసిందనమాట ఈ పురస్కారాన్ని. భావ ప్రకటన స్వేచ్ఛకు ప్రతీకగా ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఏదైతే రైట్ టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి ప్రతీకగా అనమాట. ఓకే, ఎవరి నెలకొల్పారు ఇదంటే మనకి నోబెల్ అవార్డు విన్నరు నాటక రచయిత హెరాల్డ్ పింటర్ జ్ఞాపకార్థం అనమాట దీన్ని ఇస్తున్నారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, హెరాల్డ్ పింటర్ అనే వ్యక్తి ఏంటంటే అంటే నోబెల్ అవార్డు విన్నర్ అండ్ ఈయన ఒక నాటక రచయిత అనమాట యాక్చువల్లీ. ఓకే, సో అతని పేరు మీదుగా ఇస్తున్నటువంటి ఓకే ఈ అవార్డు అనమాట ఈ సంవత్సరానికి అనమాట అరుంధతి రాయ్ గారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి. ఓకే, బెరెల్ హరికేన్ అనేది ఇటీవల ఏ దేశంలో విధ్వంసం సృష్టించింది? ఇది మనకి పార్ట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా అవుతుందన్నమాట కరెంట్ అఫైర్స్లో భాగంగా. మరి ఈ హరికేన్ ఓకే ఎక్కడ వచ్చిందంటే ఇండోనేషియా, మంగోలియా, కరేబియన్ దీవులు అండ్ మాల్దీవ్స్ అండి. ఆన్సర్ వచ్చేసి కరేబియన్ దీవులు. కరేబియన్ దీవులు అంటే మనకి ఆల్మోస్ట్ వెస్టిండీస్ దగ్గరలో. కరేబియన్ దీవులు బెరిల్ హరికేన్ విధ్వంసం కరేబియన్ దీవుల్లో వచ్చిందనమాట. ఓకే, ఎప్పుడంటే జూలైలో వచ్చిందండి ఇది. గంటకు దాదాపు 150 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులు అనేక దీవుల్లో తీవ్రమైనటువంటి ఆస్తి ప్రాణ నష్టానికి దారితీస్తుంది. 20 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఐవాన్ తర్వాత అంతటి భారీ హరికేన్ ఇదే అని చెప్పేసి ఓకే యంత్రాంగం చెప్తుంది. Saint Vincent, okay Grenadines and okay Union ఐలాండ్లో 90% ఇల్లు అంట పూర్తిగా ధ్వంసం అయిపోయాయంట. ఉన్న ఒకే ఒక విమానాశ్రయం పైకప్పు మొత్తం ఎగిరిపోయింది. ఇప్పటివరకు ఈ దీవిలో 6 ప్రాణాలు చనిపోయారంట. ఈ న్యూస్ వచ్చినప్పటికి పక్కనే ఉన్నటువంటి బెకియా దీవిలో కూడా తీవ్రమైన ఆస్తి నష్టం వచ్చింది. అలాగే తాగునీరు నెక్స్ట్ అలాగే విద్యుత్ సరఫరా కూడా ఇక్కడ పూర్తిగా నిలిచిపోవడం అయితే జరిగిందనమాట యాక్చువల్లీ ఈ హరికేన్ వల్ల. ఓకే, నెక్స్ట్ అండి, use of data for decision making అనేది అంటే మనకి క్వశ్చన్ అడిగితే ఓకే ఈ బెరిల్ హరికేన్ అనేది ఇటీవల ఏ దీవుల్లో ఓకేనండి విధ్వంసం క్రియేట్ చేసిందని అడిగితే మనకి కరేబియన్ దీవుల్లో అనమాట. నెక్స్ట్ చూడండి, right, use of data for decision making అనేది దేని యొక్క థీమ్ అంటే ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకోవాలంటే డేటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి యూజ్ డేటా అంటే డేటా అనేది ఉపయోగించుకోండి దేనికంటే for the digital okay decision making అనేది దేని యొక్క థీమ్ రీసెంట్గా జరిగింది? ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ప్రపంచ జనాభా దినోత్సవం, జాతీయ గణాంక దినోత్సవం లేదా ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం అంటే జాతీయ గణాంక దినోత్సవం అంటే నేషనల్ స్టాటిస్టిక్స్ డే అనమాట. సో మరి ఆ జాతీయ గణాంక దినోత్సవాన్ని ఎవరి యొక్క ఓకే బర్త్ యానివర్సరీ సందర్భంగా చేసుకుంటున్నారో చూద్దామండి. జూన్ 29న అనమాట నిర్వహిస్తారండి. అయితే ఎవరంటే మనకి మహల్ నోబిస్కర్ అండి యాక్చువల్లీ. సో మహల్ నోబిస్కర్ ఏంటంటే అంటే మనకి రెండవ పంచవర్ష ప్రణాళిక సందర్భాల్లో అనమాట మనకు ఉపాధ్యక్షుడిగా ఉంటారనమాట. అంటే ఉపాధ్యక్షుడు ఇన్ సెన్స్ ఆ ప్రణాళిక నమూనాను మనకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ప్రణాళికని మనకి హరాడ్ డోమర్ గారు ఇస్తే రెండోది వచ్చేసి మనకి మహల్ నోబిస్ నమూనా ప్రకారం చేయడం జరిగిందండి. సో మరి ఓకే ఈయన జన్మదినం అయినటువంటి జూన్ 29ని జాతీయ గణాంక దినోత్సవంగా నిర్వహిస్తారు. ఓకేనండి. మహలనోబిస్ అంటే 1931లో. ఓకేనండి. ఈయన ఓకే ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ని కూడా కలకత్తాలో అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో ఈయన యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జూన్ 29న స్టాటిస్టికల్ డే చేస్తారండి. మరి ఈసారి థీమ్ తీసుకుంటే మనకి use of data for decision making అనేది తీసుకోవడం జరిగింది. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అనమాట. అండ్ ఈరోజు ఈవినింగ్ కూడా మళ్ళీ మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. లేదంటే ప్లే స్టోర్కి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా సరే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మల్టిపుల్ కోర్సెస్ ఉన్నాయి. దాంతోపాటు మనకి ఓకే ఈ కరెంట్ అఫైర్స్ కూడా మీకు కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. Thank you very much all of and wish all the best.